సిఐలు, ఎస్ఐలు, పాత్రికేయ మిత్రులు 9/2024 నుండి 31/8/2025 ముగ్గురు డిఎస్పీ ఆఫీసర్లు ఇండియా వైడ్గా చనిపోయిన వాళ్ళ పేరు నేను మీ ముందు ఉంచుతున్నాను. Andhra Pradesh deputy Shantarao, sub inspector Ashok, PC Blesson Jeevan, PC Anuj Singh, Sundar Singh Bhegal, Anil Yadav, Maharashtra PC Mahesh.
రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్స్ కూడా సెల్యూట్ చేయండి సార్. సెల్యూట్ సార్. యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్స్ కూడా సెల్యూట్ చేయాలి. అందరూ సార్, అందరూ సెల్యూట్ సార్. అలాగే ఉంటారు. Head down sir. Salute head down sir.
చేసిన గౌరవ కలెక్టర్ గారు శ్రీ ప్రతీక్ జైన్ గారికి అండ్ అడిషనల్ SP Ramulu Naik గారికి, మళ్ళీ ఇక్కడికి విచ్చేసిన మిగతా డిఎస్పీలందరికీ, డిఎస్పీ డిటిసి, డిఎస్పీ మనకు వికారాబాద్, పరిగి, తాండూర్, ఏఆర్డిఎస్పీ వీరేష్ గారికి అండ్ ఇక్కడికి విచ్చేసిన మిగతా ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, అందరి పోలీస్ సిబ్బందికి అందరికీ ASIs, HCs, PCs as well as home guards. So మనము ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 21 మనము ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇది చైనా సరిహద్దు ప్రాంతంలోని లడక్, అక్సాయ్ చిన్ ప్రాంతాలు మనకు చాలా కీలకమైనవి. సో అటువంటి ప్రాంతంలో చైనా 1959లో అక్కడ మన సిఆర్పిఎఫ్ బలగాలు గస్తీ చేస్తున్న సందర్భంగా ఈ హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో ఈ కరణ్ సింగ్ మనకు ఆయన డిఎస్పిగా తన బృందంతో గస్తీ నిర్వహించడం జరుగుతున్నది అక్కడ. సో అప్పటికి ఇంకా మనకు ఈ ఐటీబీఎఫ్ కానీ లేదంటే గిన మనకు బిఎస్ఎఫ్ అటువంటి ఇంకా అప్పటికి మనము మన దగ్గర బలగాలు లేవు. సో అటువంటి సందర్భంలో ఒక్కసారిగా చైనా ఈ హాట్ స్ప్రింగ్స్ అక్సాయ్ చిన్ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో ఒక్కసారిగా మన పోలీస్ సిఆర్పిఎఫ్ బలగాలపైకి తిరగబడడం జరిగింది. దాంతో దాదాపు 21 మందితో పోలీసు సంబంధించిన రెజిమెంట్ నుంచి కరణ్ సింగ్ గారు అక్కడ విధులు నిర్వహించే సందర్భంలో దాదాపు 10 మంది వరకు అక్కడ అమరులవడం జరిగింది. సో ఈ హాట్ స్ప్రింగ్స్ అనేది మన అమరుల త్యాగాలకు చిహ్నంగా నిలుస్తుంది ఈరోజు. సో అదేవిధంగా మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో, అది కాశ్మీర్ కావచ్చు, మనకు ఈశాన్య ప్రాంతాలు కావచ్చు, అక్కడే కాకుండా మన సెంట్రల్ ఇండియాలో భాగంగా కూడా మనము చూసినాము. 1970 నుంచి దాదాపు మన భారతదేశంలో ఈ నక్సలిజం, మావోయిజం అని చాలా సంవత్సరాలు ఈ మనకు లాండ్ ఆర్డరు, శాంతి భద్రత భయించకుండా, అదే కాకుండా అభివృద్ధికి కూడా విఘాతం కలిగిస్తూ చాలా సంవత్సరాలు మనం బాధపెట్టింది. మనము ఈ మధ్యనే చూసాము, దాదాపు రెడ్ కారిడార్ అంతా కూడా చాలా వరకు ఇప్పుడు రెడ్ కారిడార్ అనే పదం అనేదే లేకుండా చాలా వరకు మన పోలీసులందరూ కూడా త్యాగాలు చేసి అమరులై మన భారతదేశంలో శాంతి భద్రతలు ఏర్పరచడానికి, మన భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి ఎంతోమంది ఈరోజు రాష్ట్రాల వారీగా పోలీసులు అందరూ కూడా, స్టేట్ పోలీస్ ఫోర్సెస్, అదే కాకుండా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ అందరూ కూడా త్యాగాలు చేసి దాదాపు పోయిన సంవత్సరం మనకు 191 మంది అన్ని ర్యాంక్స్ మనం చూసినట్టయితే అడిషనల్ ఎస్పీ గారు, DSPs, inspectors, SIs, head constables, ASIs, PCs అందరూ మనం చూసే 191 మంది పోయిన సంవత్సరం అమరులుగా అవడం జరిగింది. సో ప్రతి ఒక్క సంవత్సరం ఈ రీసెంట్గా మనం ఈ మధ్య కూడా చూసాం, మొన్న నిజామాబాద్లో కూడా ఒక మన పోలీస్ కానిస్టేబుల్ ఒక నేరస్తుని తీసుకొస్తూ కొన్ని ఆ నేరస్తుడు మన పోలీసు జవాన్ను గాయపరచడంతో అతను చనిపోవడం జరిగింది. అటు మనము లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతో మంది తన ప్రాణాలు కోల్పోతూ అమరులై ఈ దేశాన్ని రక్షించు, దేశంలో శాంతి భద్రతలను కాపాడుతూ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. ఆ రోజు మనకు అక్టోబర్ 21 ఏదైతే మన హాట్ స్ప్రింగ్స్ దగ్గర జరిగిన ఘటనను అది పూరించుకొని ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి పోలీస్ ప్రతినిధులు ఆ ప్రాంతాన్ని ఎవ్రీ ఇయర్ దాన్ని అక్కడ విచ్చి అక్కడ వాళ్ళు దాన్ని సందర్శించి మనము ఈ పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ అమరవీరుల సంస్మరణ వారోత్సవంలో భాగంగా విద్యార్థులకు మరియు పోలీస్ వారికి అందరికీ కూడా వ్యాస రచన పోటీలు, షార్ట్ ఫిల్మ్ మరియు ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా ఇంకా ఓపెన్ హౌస్లో భాగంగా మనం ఇంకా సైకిల్ ర్యాలీసు, షార్ట్ రన్స్ ఇవి కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలను, యువతులు అండ్ పోలీసు వారు కూడా పెద్ద సంఖ్యలో మనం దీంతో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా భావిస్తున్నాం. అదే కాకుండా ఇంకా మనకు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా మనం నెక్స్ట్ 2 రోజుల్లో చేయబోతాము. ఇక్కడ పరిగి, తాండూర్ అండ్ వికారాబాద్ 3 ఏరియాస్లో ఈ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో మనం చేయడం జరుగుతుంది. దీంతో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ప్లస్ మన పోలీస్ సిబ్బంది అందరూ కూడా దీంతో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు మనకు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, మరియు ఇక్కడికి పోలీస్ సిబ్బంది వచ్చిన వారందరికీ కూడా డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ మరియు మన సిబ్బంది అంతా ఏఆర్ ఆఫీసర్స్ అందరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను
మార్టర్స్ డే సంబంధించిన అందరికీ విషెస్ చెప్తూ good morning to everyone. Good morning to respected SP sir, additional SP గారు, all the DSPs, CIs, SIs, PCs, head constables, మొత్తం హైరార్కీ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ఒక నమస్కారాలు. Good morning. మన అందరికీ తెలిసిన విషయం దట్ ఎప్పుడైనా మనకి చైనా బార్డర్లో ఎప్పుడైనా China was trying to encroach upon our territory, వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేశారు. అప్పుడు యాక్చువల్గా అక్కడ స్పెసిఫిక్ ఫోర్సెస్ లేకుండా రిజర్వ్ పోలీస్ ఫోర్స్, పోలీస్ ఒక వాళ్ళ యంత్రంతో డిఎస్పీ గారు అప్పుడు ఉండే 21 అక్టోబర్ నాడు 20 హాట్ స్ప్రింగ్లో అక్కడ పోయి ప్రొటెక్ట్ చేయడం జరిగింది. సో దాంతో మనము ప్రతి ఇయర్ ఇది మనము జరుపుతూ ఉంటాము. నేషన్ వైడ్గా ఎంతమంది police people while in the honour of the duty, in the line of duty వారు ఒక ప్రాణాలని కోల్పోతారు. వారిని ఒక స్మరించి వాళ్ళని గౌరవిస్తాము మనము ఎవ్రీ ఇయర్ 21 అక్టోబర్. మనము కూడా చూస్తాము, మనము మజిస్టీరియల్ పవర్స్ ఉంటాయి సివిల్ డిపార్ట్మెంట్, మన ఒక భారత్ యంత్రాంగంలో ప్రజాతంత్రంలో అన్ని Powers, ఒక మజిస్టీరియల్ పవర్స్ సివిల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. కానీ లా అండ్ ఆర్డర్, భద్రత కానీ, ఒక మహల్ క్రియేట్ చేయడం, ఒక ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడం, దాంతో లా అండ్ ఆర్డర్ పని చేయవచ్చు, వాళ్ళ వాళ్ళ యంత్రాంగం పని చేయవచ్చు. అది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే సాధ్యమవుతుంది. Police department gives a ring of fence to the civil department. వారు ఒక రింగ్ ఆఫ్ ఫెన్స్ ఇస్తారు. ఆ రింగ్ ఆఫ్ ఫెన్స్ లోపల ఉన్ననే మనము సివిల్ డిపార్ట్మెంట్స్ అన్ని పని చేయగలుగుతాయి. ఆ ప్రొటెక్షన్ తోటి, ఆ భరోసా తోటి, ఆ భద్రత తోటినే సివిల్ డిపార్ట్మెంట్ వారు వారి పని ఒకవేళ చేయగలుగుతారు. So I really wish my heartful gratitude, my heartful wishes and heartful condolences to all the great lives of brave soldiers, of brave policemen who have lost their life in the call of nation's duty. And I really wish that we will keep on doing our duty in protecting the constitution and protecting the lawful governance to the citizens. Thank you to all the police hierarchy. As a collector and district magistrate, it's a matter of great pride and honor to me to be here among all of you and stand shoulder to shoulder in sharing and participating in this program. Thank you so much. Thank you.